నీ పేరేంటమ్మా?
వాసవి సార్. వాసవి, వాసవి.
వాసవి. నీ పేరమ్మా?
పవన్ సాయి. పవన్ సాయి.
పవన్.
బాగున్నారా సార్? మిమ్మల్ని కలవడం చాలా ఆనందంగా ఉంది sir.
Thank okay, good. అంటే నువ్వు ఎట్టున్నావు? బాగున్నావా?
బాగున్నాను.
రండి, రామ్మా. నువ్వు టీసీఎస్లో పనిచేస్తున్నావు కదా?
ట్రైనింగ్ కింద వర్క్ చేస్తున్నాను సార్ హైదరాబాద్లో.
ట్రైనింగ్ కింద పనిచేస్తున్నావు.
అండ్ ప్యారలల్గా ఎంసీఏ చేస్తున్నాను సార్.
ఏదమ్మా?
ఎంసీఏ.
ఎంసీఏ చేస్తున్నావా?
ఎంసీఏ చేస్తున్నాను sir.
MCA.
MCA BSc computer science అవ్వగానే ఎంసీఏ స్టార్ట్ చేశాను. ఎంసీఏ ఫస్ట్ ఇయర్ ఎండింగ్లో ట్రైనింగ్ కింద టీసీఎస్ నుంచి ఆఫర్ వచ్చింది సార్. అండ్
ఇప్పుడు నువ్వేం చేస్తున్నావమ్మా?
నేను 10th చేశాను సార్. ఇంకా అమ్మగారికి బాగోక ఇంకా ఇంటికాడే ఉన్నాను సార్.
వదిలేసావమ్మా? మళ్ళా మళ్ళీ పోలేదా?
ఆ అమ్మకి హెల్త్ బాగోదు కదా సార్. ఇంకా ఆవిడ కేర్ టేకర్ పని ఏమీ చేయకూడదు సార్. ఇంకా ఆవిడకి పని చేయడం గట్టా అన్నీ ఫుడ్ వండి పెట్టడం చేయడం అన్నమాట సార్. అందుకని ఇంక ఇంటికాడ ఉన్నాను.
ఎన్ని రోజులైంది మనం నిలిపేసి, చదువు నిలిపేసి?
ఏం సార్?
10th class
4 years, 4 to 5 years.
4 years అయింది Sir. 2020లో చేశాను సార్.
2020లో చేసాము.
ఎస్.
తర్వాత నువ్వు ఇంట్లో నుంచే చదువుకో ఉండొచ్చు కదమ్మా.
అదే ఇంటర్ అంటే కొంచెం.
ఇంటర్మీడియట్ అట్లా అంటే ప్రయత్నం చేయాలి కదా. కష్టాలు వచ్చాయని వదిలిపెట్టేయకూడదు కదా.
అవును సార్. అవును సార్.
నీ భవిష్యత్తు కూడా ఉంటుంది కదా.
అవును సార్.
ఒకవేళ మదర్కి బాధ్యత, ఆ బాధ్యత చేస్తూనే నువ్వు చదువుకుంటే తర్వాత నీ జీవితంలో కూడా అవకాశాలు వస్తాయి కదా.
అవును సార్. అంటే అన్నయ్యని చదివించాక అన్నయ్య కొంచెం ఇప్పుడు జాబ్ చేస్తున్నారు కదా సార్, ఆ సేవింగ్స్లో కొంచెం నన్ను కూడా చదివిద్దామని ఇంటర్ ఇంటికా ప్రైవేట్గా కడదామని ఆలోచిస్తున్నాను సార్.
అంటే నువ్వు బయట పోయి చదువుకుంటావా లేకుంటే ఇంటి దగ్గర?
ఇంటికాడ ఉండి చదువుకునేలాగా.
అదే అమ్మా. నమస్కారం. నమస్తే అమ్మా. అదమ్మా, రామ్మా, రండి, కూర్చోమ్మా, కూర్చోమ్మా, కూర్చో. ఏంటమ్మా ఎట్లున్నావు? అంతా కుటుంబం అంతా బాగా సహకరిస్తున్నారు కదా నీకు. ధైర్యంగా ఉండు. నువ్వు ధైర్యంగా ఉంటే ఫేస్ చేసావు ఇంతవరకు, కంట్రోల్లో పెట్టుకొని ముందుకు పోతున్నావు. అంతవరకు బాగా చేసావు.
ఇంతవరకు అంటే ఆ పెన్షన్ వల్లే బతుకుతున్నాను.
అదే అమ్మా.
ఆ పెన్షన్ వల్లే నా పిల్లలకి, నా మందులకి, ఛార్జీకి, వాటికి పెన్షన్ వల్లే బతుకుతున్నాను.
ఇప్పుడు నువ్వేంటా, నువ్వు బాగా చదువుకున్నావు కదా, ఎంసీఏ అవుతుంది. తర్వాత ఏంటి ఎట్లా నీ ఉద్యోగం?
అంటే ప్రస్తుతానికి టీచర్స్ ట్రైనింగ్ కాబట్టి ఇన్ హ్యాండ్ 13 ఇస్తున్నారు.
13,000 ఇస్తారు. రేపు ఫుల్ టైం అయితే ఎంత వస్తుంది? నువ్వు ఏ మాదిరిగా సమర్థత పెంచుకుంటున్నాను అంటే నీ తెలివితేటలు బట్టి నీకు జీతాలు వస్తాయి.
అవును సార్.
అంతేగాని నువ్వు తక్కువ పని చేస్తే తక్కువ ఇస్తారు, నువ్వు బాగా పని చేస్తే ఎక్కువ వస్తుంది. అదంతా కూడా ఆటోమేటిక్గా పెరుగుతూ వస్తుంది. దానికి నువ్వు ఎప్పటికప్పుడు
నా స్కిల్స్ అప్డేట్ చేసుకుంటూ నాకు technical skills and communication skills update చేసుకుంటూ అప్గ్రేడేషన్ ద్వారా అక్కడ కూడా మొత్తం శాలరీ అనేది కటప్ చేసేదంతా skill update, skill set base చేసుకుని చేసుకుంటాను సార్.
ఏమా skill upgradation చేసుకోకపోతే
కాబట్టి నేను అన్నిట్లో కూడా ఫాలోఅప్ చేసుకుంటున్నాను. ఎప్పటికప్పుడు న్యూ టెక్నాలజీస్, ఏఐ ఇంటిగ్రేషన్స్ ఇవన్నీ ఫాలోఅప్ చేసుకుంటూ అడాప్ట్ అవుతున్నాను. స్కిల్ సెట్స్ అన్నీ అప్డేట్ చేసుకుంటూ ఉన్నాను సార్.
అదే అమ్మా. ఇప్పుడేంటి నువ్వేం చేస్తున్నావా?
మామూలుగా వ్యవసాయ కూలి పనికి వెళ్తాను సార్.
కూలి పని చేస్తావు. ఎన్ని రోజులు పోతున్నావు కూలి పనికి?
ఈవిడ హాస్పిటల్ తీసుకెళ్ళడానికి వారానికి 3 రోజులు పడుతుంది.
హాస్పిటల్ పోవడానికి.
పెద్ద 3 రోజులు 4 రోజులు ఏదో ఒకటి ఉంటే వెళ్తాం, లేకపోతే లేదు సార్. ఇబ్బంది. ఇంట్లోనే పెట్టాను.
ఎప్పుడు ఇది చేసావు నువ్వు? అప్పుడు ఎప్పుడు ఇచ్చారు?
సంవత్సరం అవుతుంది.
సొంత జాగానా ఇది?
సొంతదేనండి.
సొంత సార్.
తాత వాళ్ళది నుంచి వచ్చింది.
అక్కడి నుంచి వచ్చింది.
సొంతదేనండి. అయితే వారానికి 3 రోజులు ఆయన కూడా వస్తారండి. ఉన్న తెల్ల మూడో రోజున ఉంటే బయటకు పిలుస్తారండి పనిలోకి రమ్మని. అదే వ్యవసాయం పనులండి. ఆగుతేతని, కట్టేతని, కోతని, గట్లంకలు కానీ ఇక్కడ కొంచెం ఐస్ ఫ్యాక్టరీలు గట్టా ఉన్నాయండి. ఆ ఫ్యాక్టరీ పనికి వెళ్తారండి. ఉన్న రోజున వెళ్తారండి, లేని రోజున వెళ్ళరండి.
ఇప్పుడు నీకు ఇది వచ్చిన తర్వాత నువ్వు అన్ని జాగ్రత్తలు తీసుకున్నావమ్మా అప్పట్లో బిగినింగ్లో?
అన్నీ తీసుకున్నానండి. అది ఒకసారి క్రియేటిన్
ఇప్పుడు డాక్టర్ వాళ్ళు చెప్పింది ఏంటంటే మామూలుగా షుగర్ ఉన్నా బీపీ ఉన్నా అక్కడి నుంచి పెరుగుతుందని షుగర్ ఉంటే.
నాకు బీబీ వల్ల పెరిగిందని అన్నారండి. బీబీ ఎక్కువ అయిపోయింది వల్ల వచ్చేసింది అన్నారు.
అదేమ్మా దాని మీదనే ఎక్కువ వచ్చిందని.
అంటే ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా పనిలోకి గట్రా వెళ్ళలేదనండి.
ఇప్పుడు వెళ్ళేదానివే
అంటే 2011లో
అంటే
ఇప్పుడు కాదండి,
అప్పుడు
అప్పట్లో బిగినింగ్లో?
అప్పుల్లో.
డయాలసిస్ రాకముందు
బిగినింగ్లో అంటే ఫ్యామిలీకి అప్పుడు కొంచెం, ఇప్పుడు అంటే ఇల్లు కట్టుకున్నాం, అప్పుడు ఇంక ఇల్లు కూడా లేదు సార్. 2011 నుంచి ఇంకా చిన్నపిల్లను. మా ఎడ్యుకేషన్ కోసం ఇద్దరు వెళ్ళేవారు. ఆవిడకి హెల్త్ బాగోకపోయినా అది కాకుండా కొంచెం అటు ఇటులో ఒకరోజు ట్యాబ్లెట్స్ వేసుకుని వెళ్ళిపోయేది. వెళ్ళి పని చేసుకుని వచ్చి ఇంట్లో మరి ఇంట్లో పని చేసుకుని మమ్మల్ని స్కూల్కి పంపి అలా చేసేవారు.
అంటే డయాబెటీస్ కంట్రోల్ చేయలేదా నువ్వు అప్పట్లో?
చేశాను
ఆహా,
బీపీ
కంట్రోల్గా ఉండడం వల్లే 8 ఇయర్స్ వరకు మెడిసిన్స్.
ఇప్పుడు సరే, అప్పుడు బిగినింగ్లో?
బిగినింగ్ 2011 సార్. 2011 నుంచి 19 వరకు, 22 వరకు ఆల్మోస్ట్ 11 ఇయర్స్ మెడిసిన్స్ మీద వచ్చారు సార్. సో ఆ కంట్రోల్ ఉంది కాబట్టి 11 ఇయర్స్ టైం ఇచ్చింది మనకి డిసీజ్. లేకపోతే ఇంకా చాలా ఎర్లీగా.
అంటే ఫుడ్ హ్యాబిట్స్ మార్చుకొని ఉంటే మారేది కదా.
కొంచెం.
నువ్వు ఇప్పుడు బిగినింగ్లో అంతా నువ్వు రైసే తిన్నావు కదమ్మా? రైసే తిన్నావు.
రైస్.
అదే కదా ప్రాబ్లం.
కొంచెం డిలే అయ్యేది సార్. ఇంకా ఇంకో 3-4 ఇయర్స్ మనం డయాలసిస్ ఆపగలిగేవాళ్ళం.
డయాలసిస్ ఆపేవాళ్ళం, ఓసారి కంట్రోల్ కూడా అయి ఉండేది.
Control.
Diabetes is the gateway for all diseases. ఒకసారి డయాబెటీస్ కానీ ఇదైతే, కంట్రోల్లో లేకపోతే ఇంకా అన్ని డిసీజెస్ వచ్చేస్తాయి. అక్కడి నుంచి మల్టీ ఆర్గన్స్ ఫెయిల్యూర్ అవుతాయి. That is the problem our కేసులో. పాస్ అయ్యావా 10th?
Pass అయ్యాను.
ఎన్ని మార్కులు వచ్చాయమ్మా?
నాకు 498.
498. ఏంటంటే ఆ అమ్మాయిని ఏం చేస్తావు నువ్వు?
ఇప్పుడు నా సేవింగ్స్లో కానీ, అంటే నా ఇయర్లీ నా ఎడ్యుకేషన్, నేను ఇప్పుడు ఎడ్యుకేషన్ కూడా ఫీజు అదే కట్టుకున్న తర్వాత నా సేవింగ్స్లోంచి వచ్చిన మంత్లీ సేవింగ్స్లో తీసి తనకి ప్రైవేట్గా ఇంటర్మీడియట్ ఇప్పుడు
ఏదైనా చదివిందాం
రాయిపిస్తావా?
అప్లై చేశాను సార్, వన్ మంత్.
ఇయర్ చేస్తారా?
అప్లై చేశాను.
చేశారా? ఓకే, చదివించు. ఇంటర్మీడియట్ అయినాక అవసరమైతే హైబ్రిడ్ మోడల్లో ఇంటి దగ్గర ఉండి చదువుకోవడం ఒకటి. ఇప్పుడు నైపుణ్యం పోర్టల్ కూడా ఒకటి తీసుకొస్తున్నాం. ఆ నైపుణ్యంలో కూడా ఇంటి దగ్గర ఉండి కూడా నేర్చుకోవచ్చు. అదే సమయంలో వీలైతే ఎక్స్ట్రా కోర్సెస్ ఫిజికల్గా కావాలంటే, అవి రెండు వర్కౌట్ చేయి నువ్వు. ఆ అమ్మాయిని చదివించి పైకి తీసుకురా, అది నీ బాధ్యత. ఇప్పుడు మీ ఫ్యామిలీ సెట్ కావాలంటే ఏం చేయాలా?
మీరే సాయం చేయాలి, ఏం సాయం చేయాలి?
కదమ్మా, ఏం చేస్తే అంటే మన నాకు రాష్ట్రం అంతా ఉంటుంది, బట్ మీరు ఇబ్బందుల్లో ఉన్నారు. అందుకనే మీకు 10,000 అట్లా కూడా పెట్టాను, పెన్షన్లు ఇవన్నీ.
10,000 వల్లే బతున్నాం.
అదే అందరికీ అంత మునుపంతా కూడా వచ్చేది కదా, నేను అన్ని కూడా మార్చి ఇబ్బందులను బట్టి చేశాం. ఇప్పుడు కొత్తగా కూడా ప్రాజెక్ట్ సంజీవని అని ఒక ప్రాజెక్ట్ తీసుకొస్తాం. అందులో మీ ఇలాంటి వాళ్ళందరినీ పెట్టి ప్రివెంటివ్ కింద ఏం తింటే కంట్రోల్లో ఉంటుంది, మెడిసిన్స్ ఏ విధంగా తీసుకోవాలి, టైం టు టైం ఎట్లా టెస్టులు చేయాలి, అవన్నీ కూడా పెడుతున్నాం. అది వస్తే ఇంకా కొంచెం కంట్రోల్కి వస్తుంది అందరికీ, మీకు ఒక్కరికి కాకుండా రాష్ట్రంలో ఉండే వాళ్ళందరికీ. నీలాంటి వాళ్ళు ఒక 6-7% ఉంటారు ఎక్కువ. అంటే డిసీజెస్ వచ్చి కొంచెం కిడ్నీ కానీ, లేకపోతే షుగర్ కానీ, డయాబెటీస్ కానీ, నర్వ్ ప్రాబ్లం కానీ, హార్ట్ ప్రాబ్లం కానీ, క్యాన్సర్ కానీ ఇలాంటి వచ్చేవాళ్ళు ఉంటారు. వాళ్ళందరినీ ఏ విధంగా చేయాలి, డిసీజ్ రాకుండా ఉండాలంటే, తగ్గించుకోవాలంటే మనం తినే తిండి పైన, మన ఆలోచన, మన వాతావరణం ఇవన్నీ ఉంటాయి కూడా ఆలోచిస్తున్నాను. కాబట్టి ఇప్పుడు మీ కుటుంబం బాగుపడాలంటే ఏం చేయాలి?
మీరే నాకు ఏదో సాయం చేయండి.
అదే ఏంటి?
ఇంటి లోన్ ఒకటి కట్టించాలి.
బాబుకైనా.
అది ఉద్యోగాలు అవన్నీ నేను మాట్లాడతాను, అది చేపిస్తాం. అదే ఒకసారి మాట్లాడదాం, నేను చెప్తాను కలెక్టర్కి, అవి కూడా చేయమంటాం. ఇప్పుడు నువ్వు ఈ ఇల్లు కంప్లీట్ చేయాలంటే ఏం చేయాలా?
మొత్తం ప్లాస్టింగ్ చేసుకుని చేసుకుంటాను.
ప్లాస్టరింగ్ అవన్నీ ఎంత అవుతుంది దానికి? ఏమ్మా?
4 లక్షలు దాకా అవుతుంది సార్.
4 లక్షలు అవుతుంది. అంతా ఇబ్బందులు ఉన్నాయి కానీ అధిగమించాలి. రాష్ట్రం కూడా ఇబ్బందులు ఉన్నాయి, రాష్ట్రాన్ని కూడా అధిగమించాలి.
అవునండి.
మీలాంటి వాళ్ళకి చాలా సమస్యలు ఉన్నాయి, చాలా మంది ఉన్నారు. ఇంకా ఒక పని చేద్దాం, మీ ఇల్లు కంప్లీట్ చేయమంటాం ఒకటి. అప్పులు కూడా ఎంత ఉంది అప్పు? కరెక్ట్గా ఎంత ఉందో చెప్తే మా వాళ్ళు మాట్లాడి వాళ్ళతో, అప్పులు ఉండే వాళ్ళతో మాట్లాడి సెటిల్మెంట్ చేసి ఇల్లు ఒకటి పూర్తి చేయండి, ఆ అప్పులన్నీ కట్టేసేయండి. అతనికి ఎక్కడెక్కడ ఉద్యోగం ఇవ్వగలిగితే ఇప్పించండి. ఆ అబ్బాయిది నేను రాసుకుంటాం, మా వాళ్ళకి చెప్పి కోఆర్డినేట్ చేయమని టీసీఎస్లోని ఆ అబ్బాయిని ఎట్లా మోల్డ్ చేయాలో మోల్డ్ చేద్దాం. ఇక్కడ అన్నీ సెట్ అవుతారు. ఓకే, నేను చేపిస్తాను, నేను చెప్తాను, చేయమంటాను. ఇల్లు కట్టించి
She wants to become drone Didi, sir. She's already 10th class completed.
Drone ద్వారా
ఓకే, నువ్వు ఒక పని చేయమైతే చదువుకుంటూనే నీ డ్రోన్ పెట్టిస్తారు, దాంతో నువ్వు అదనంగా 10 రూపాయలు సంపాదించుకునే పరిస్థితి వస్తుంది. నువ్వు ఆ పని చెయ్యి. తర్వాత మీ నాన్న దగ్గర చూస్తారు.
మార్గదర్శి 25,000 జీతాలకి జాబ్ ఇస్తామని చెప్పారు సార్. ఈ విలేజ్ ఉంగుటూరు మండలంలోని ఒక ఐస్ ఫ్యాక్టరీ ఉంది సార్, అందులో 25,000 జీతాలకి సార్.
అక్కడ పెట్టించండి ఆయన్ని, అతనికి ఉద్యోగం ఏర్పాటు చేస్తాం. ఇల్లు కట్టించి అదే మరిగా అప్పు సెటిల్ చేసేయండి. ఓకే అమ్మా, ఇట్రామ్మా.
ప్రియమైన గుడ్ల నాగ లక్ష్మి గారికి నమస్కారం. మీరు మీ ఆర్థిక అవసరాల కొరకు ఎవరిపైనా ఆధారపడకుండా గౌరవప్రదంగా జీవించడానికి గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మక పథకమైన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను ప్రతి నెల మొదటి రోజున మీ సచివాలయ సిబ్బంది ద్వారా మీకు మీ ఇంటి వద్దనే 10,000 పంపిణీ చేయుటకు ఏర్పాటు చేశారు.
ఓకే, ఏంటమ్మా కరుణ గారు?
షివరింగ్ వస్తున్నారు అంటున్నారు సార్. మనం ఫేషియల్ ఇస్తున్నాం సార్.
ఓకే అమ్మా. ఇప్పుడు ఎప్పటికప్పుడు ఈ మెసేజ్, స్ట్రక్చర్డ్ మెసేజ్ అందరికీ ఎవరికి ఉంటే వాళ్ళకి ఆ మెసేజ్ పెడుతుంది కదా.
మనం 63 లక్షల మందికి ఇస్తే 63 లక్షల మందికి వెళ్ళిపోతుంది.
స్ట్రక్చర్డ్ మెసేజ్ అదే కూడా వినిపిస్తారు అంతే కదా?
Yes sir, yes.
Okay.
And biometric పని చేయకపోతే ఫేషియల్ రికగ్నిషన్.
ఫేషియల్ రికగ్నిషన్ పెడుతున్నారు.
Completed sir.
కూర్చోమ్మా, నువ్వు కూర్చో. దా.
ఓకే, జాగ్రత్త చూసుకో నువ్వు, జాగ్రత్త చూసుకో. మీరు ఆ అప్ప ఒకటి వాళ్ళంతా మహాడస్ క్లియర్ చేపించేసి ఇల్లు కట్టించేసి ఆ అబ్బాయికి నేను చెప్పమంటాం. ఈ అమ్మాయిది మాత్రం లోన్ ఇది ఇతని ఐస్ ఫ్యాక్టరీలో పెట్టించేసాను. ఓకే, మంచిదమ్మా, రండి ఫ్యామిలీ అంతా రండి. రా. ఓకే అమ్మా, ధైర్యంగా ఉండండి.
గోపీనాథపట్నం సచివాలయంలో welfare and education assistant.
Okay okay అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా, గుడ్ లక్ అమ్మా.
Thank you.
Okay Babu, Thank you అమ్మా, thank you.
మిమ్మల్ని కలవడం చాలా ఆనందం.
Okay right.